మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా ఇండస్ట్రీలో హీరోలకు ఎంతో మంది అభిమానులు ఉంటారు. అయితే ఒక హీరో అభిమానులు మరొక హీరో అభిమానుల పట్ల పెద్ద ఎత్తున ఆగ్రహం వ్యక్తం చేస్తూ సోషల్ మీడియాలో తమ హీరో గొప్ప అంటే తమ హీరో గొప్ప అంటూ పెద్ద ఎత్తున గొడవ పడుతూ ఉంటారు. కానీ Prabhas Prabhas అభిమానులు మాత్రం ఇందుకు భిన్నం అని చెప్పాలి. ఇటీవల హీరో Ramcharan Ramcharan పుట్టినరోజు సందర్భంగా Prabhas అభిమానులు చేసిన పనికి సంబంధించి ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నిజానికి Ramcharan Prabhas ఇద్దరు కూడా ఎంతో మంచి స్నేహితులు. ఇలా వీరి మధ్య ఉన్నటువంటి స్నేహబంధం పలు సందర్భాలలో బయటపడింది. అయితే తాజాగా చరణ్ పుట్టినరోజు Birthday సందర్భంగా Prabhas అభిమానులు అనాథ పిల్లలకు ఆహారం పంపిణీ చేశారు. ఈ ఆహారం పంపిణీ చేసినటువంటి బాక్సులపై Ramcharan ఫోటోతో పాటు Prabhas ఉన్న ఫోటోలను అతికించి హ్యాపీ Birthday Ramcharan అని రాసుకొచ్చారు. ప్రస్తుతం దీనికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ వైరల్ అవుతున్నాయి. ఈ ఫోటోలు చూసినటువంటి ఇతర హీరోల అభిమానులు కూడా వీరిపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మీరు నిజంగా గ్రేట్ అభిమానులు అంటే మీలాగే ఉండాలి. సాధారణంగా ఒక హీరో అభిమానులు మరొక హీరో అభిమానులు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటారు. కానీ ఒక హీరో పుట్టినరోజు మరొక స్టార్ హీరో అభిమానులు ఇలా ఫుడ్ పంపిణీ చేయడం నిజంగా గ్రేట్ అని ప్రతి ఒక్క హీరో అభిమాని కూడా ఇలాగే ఉండి సామాజిక సేవ కార్యక్రమాలు చేస్తే అద్భుతంగా ఉంటుంది అంటూ ఈ ఫోటోలపై కామెంట్లు చేస్తున్నారు. ఇక ఈ ఇద్దరు హీరోలు కూడా ప్రస్తుతం వరుస పాన్ ఇండియా సినిమాలలో నటిస్తూ కెరియర్ పట్ల ఎంతో బిజీగా ఉన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.